ప్రపంచ శాంతికే యేసు ప్రభువు జన్మించాడని వైయస్సార్ పార్టీ పట్టణాధ్యక్షుడు ప్రభాకర్ అన్నారు. శనివారం పంచాయతీ పరిధిలోని జ్యోతి నగర్ నందుగల జియాన్ మినిస్ట్రీ ప్రార్థనా మందిరంలో ముందస్తు క్రిస్మస్ సంబరాలను పాస్టర్ సతీష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని చర్చిలో జరిగిన వేడుకలకు వైయస్సార్ పార్టీ పట్టణాధ్యక్షుడు ప్రభాకర్, మర్రిమంద మాజీ ఎంపీటీసీ మస్తాన్ ముఖ్య అతిథులుగా హాజరై కేకును కట్ చేశారు. అనంతరం పేద క్రిస్టియన్ మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభాకర్ మాట్లాడుతూ క్రిస్టియన్ సోదరులు అత్యంత వేడుకగా పండుగను నిర్వహించుకోవాలని తెలిపారు. క్రిస్టియన్ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలను తెలియజేశారు. ప్రజల కష్టాలను తీర్చడానికి, పాపాలను తొలగించడానికి ప్రభువైన యేసుక్రీస్తు భూమిపైకి వచ్చాడని బైబిల్ చెబుతుందన్నారు. యేసు ప్రభు సిద్ధాంతాలను ప్రతి ఒక్కరూ పాటించాలని సూచించారు. పండుగల సమయంలో దుస్తులు కొనుగోలు చేయాలని పేదలకు తమ వంతు సహాయంగా చీరలను పంపిణీ చేసినట్లు తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చేస్తున్న కృషిని ఆదర్శంగా తీసుకొని తాను సైతం తోడ్పాటునందిస్తున్నట్లు తెలిపారు. నిరుపేదల అభ్యున్నతే ధ్యేయంగా జగనన్న ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. అనంతరం జీసస్ భక్తి గీతాలను భక్తి శ్రద్ధలతో ఆలపించారు. ఈ కార్యక్రమంలో చర్చి పాస్టర్ సతీష్, ఈశ్వర్, అప్సర్, జియాన్ మినిస్ట్రీ ప్రార్థనా మందిరం సభ్యులు, క్రైస్తవ సోదర సోదరీమణులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. మనకు ఏ విషయమైనా సరే ప్రతి విషయంలో మనకు సపోర్ట్ చేసేది, ఫస్ట్ మన వెనకుండి నడిపించేది మన దేవుడు, తర్వాత అమ్మ నాన్న. కాబట్టి మనం ముఖ్యంగా మనము పోవు మార్గమందు కూడా ప్రతి పనిలోనూ ప్రతి చోట మనకు తోడు నడిపించే ఆయనకి నిత్యం మనమందరం కూడా కనపరుచుకుంటూ ఉంటాం. అది ఎందుకంటే ప్రతి చిన్న వాళ్ళైతే పెద్దవాళ్ళైతే ప్రతి ఒక్కరు కూడా ఆ దేవుని సన్నిధిలో పంచుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. అదేవిధంగా మన నియోజకవర్గం బాగుండాలని నిత్యం మన కోసం సేవ చేస్తున్న మన ఎమ్మెల్యే బి మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా మన మండల ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ పవిత్రారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా నిత్యం మన క్రిస్టియానిటీకి ఒక బరియల్ గ్రౌండ్ ఎన్నో తరాలుగా 30 ఏళ్ళుగా లేనిది వాళ్ళు గెలిచిన 6 నెలల లోపల మనకు ఒక పెద్ద స్థలం, మ్యాక్సిమం ఒక 5 crores value చేసే స్థలం మనకు క్రిస్టియానిటీకి ఇచ్చారు. ఏమయ్య గారు? కాబట్టి అదేవిధంగా కొన్ని చోట్ల చర్చిలు కూడా వాళ్ళే దగ్గర ఉండి స్థలాలు అన్ని తీయించి మన క్రిస్టియన్కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా వాళ్ళ వెనక నడిచి వాళ్ళని మళ్ళా కూడా మనము ఎమ్మెల్యే గాను మినిస్టర్ గాను చేసుకుంటే రాబో రోజుల్లో మనకి బాగుంది. ఇలాంటి ముఖ్యమైనవి మనకు కాకపోయినా మన వెనకాల తరాల వాళ్ళకి అన్ని చేకూరాలంటే మనకు ఒక మంచి నాయకుడు కావాలి. కాబట్టి రాబో రోజుల్లో మళ్ళీ కూడా మన ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారిని గెలిపించుకోండి. మన నియోజకవర్గం మనమందరం కూడా బాగుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మన దగ్గర మన మధ్య ఈ విధంగా వైసీపీ ప్రభాకర్ గారు ఒక రాజకీయ వేత్త మాత్రం కాదు, అనేక విషయాల్లో నాకు పర్సనల్ గా ఫోన్ చేసి అన్ని కార్యాలు, బలి విషయం అయితే ఏమి, సేవకులు ఐక్యత ఏమి, కొన్ని విషయాలు కూడా మాట్లాడినారు. నేను ఎందుకు ప్రతిసారి నాలుగో ఐదో సంవత్సరం ఈసారి పిలవడం, వచ్చే సంవత్సరం ఎలక్షన్ ఉంది కాబట్టి మా వంతు సహాయం అయ్యగారికి చేయాలని నేను ఆశపడుతున్నాను. అంటే ఇప్పుడు అయ్యగారు టౌన్ ప్రెసిడెంట్ గా ఉన్నారు, వచ్చే సంవత్సరం అయ్యగారి పొజిషన్ మారాలని నేను ప్రార్థన చేస్తున్నాను. మా సహకారం మీకు ఉంటుంది అయ్యా. మీరు ఏదైతే మీరు నిలబడతారో, ఒకవేళ సర్పంచ్ గానో లేదా ఏదిగా నిలబడతారో మా సపోర్టు పూర్తిగా ఉంటుందని సభాముఖంగా అందరి సమక్షంలో, దేవుని సమక్షంలో నేను తెలియజేసుకుంటున్నాను. మీరు చెప్పినట్లుగానే వైసీపీ గవర్నమెంట్ రావడానికి మేము ప్రార్థన చేస్తాం. అదే విధంగా మధుసూదన్ ఎమ్మెల్యే సార్ గారు, పవిత్రమ్మ గారు ఇంకా కూడా వాళ్ళ యొక్క స్థానం ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేగా ఉంటున్నారు, వచ్చే స్థానంలో వాళ్ళు మినిస్టర్ గా మారాలని కూడా మేము మా మద్దతు, మా యొక్క సపోర్ట్ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.